ఉంచిన వారు
సంగీతనాదముతో సీయోనునకు
సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు.
తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు
వారు సంతోష ఆనందగానము గలవారగుదురు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును అంటున్నాడు. ఇందాకేమన్నాడు? దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోయింది అంటున్నాడు. ఇప్పుడేమన్నాడు? ఈ వాగ్దానాలు ఎంత శ్రేష్టమైన ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ అంచె దినాల్లో మనము వాక్యమును బట్టి బలం పొందాలని, వాక్యమును బట్టి శక్తిని పొందాలని, వాక్యమును బట్టి కృంగిన మనము మరి జయమొందాలని, లేవనెత్తబడాలని దేవుడు మన కొరకు లిఖించి ఉంచాడు ఈ వాగ్దానాలు. ఈ వాగ్దానాలన్నీ కూడా మన కొరకే, వాటిని మనం స్వతంత్రించుకోవాలి. ఈ చదవబడిన మాటలో ఇందాకేమో ఎగిరిపోవును, నిట్టూర్పు ఎగిరిపోవును అన్నాడు. ఇప్పుడేమంటున్నాడంటే దుఃఖము నిట్టూర్పు తొలగిపోతాయి అంటున్నాడు. నీ జీవితంలో ఇంకా దుఃఖం ఉందా? అసలు విమోచించబడ్డావా? 2000 సంవత్సరాల క్రితం సర్వ మానవాళికి దేవుడిచ్చిన సువర్తమానం ఏంటంటే, ఇదిగో ప్రభువు మనందరి కొరకు అప్పగించబడ్డాడు మనకు విడుదల ఇవ్వడానికి. ఆ దేవుడు నీతిమంతుడు. ఆ నీతిమంతుని యందు విశ్వాసం ఉంచువాడు కూడా నీతిమంతుడిగా మార్చబడతాడని లేఖనాలు చక్కగా సాక్ష్యం ఇస్తా ఉన్నాయి. ఆ నీతిమంతుని యందు విశ్వాసం ఉంచిన వాడు నీతిమంతులుగా తీర్చబడతారని రోమపత్రిక 3వ అధ్యాయం 26వ వచనంలో దేవుడు రాయించి ఉంచాడు. మనం విమోచించబడ్డాం. విమోచించబడిన మన జీవితాల్లో ఇంకా దుఃఖం ఉందంటే అది దేని వల్లైనా కావచ్చు. ఇంకా నిట్టూర్పు ఉందంటే, ఇంకా మన జీవితంలో నిరాశ ఉందంటే, ఇంకా మన జీవితాల్లో పరిపూర్ణమైన ఆనందం, సంతోషము మనం అనుభవించలేకపోతున్నామంటే దానికి గల కారణం ఏంటంటే నువ్వు ఇంకా బంధించబడి ఉన్నావు. విమోచించబడిన వారు ఏం చేస్తారంట? ఆనందగానం చేస్తారు, కీర్తనలు పాడతారు, సంతోషముతో ఆనందముతో ఏం చేస్తారంటే వారు వారి దీనాలు గడిపేవారుగా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనాలు మనకు ఎంత బలాన్ని ఇస్తున్నాయంటే రాత్రికాల సమయంలో మనం అర్థం చేసుకుంటే తప్పనిసరిగా ఈ లేఖనాలను బట్టి మనం బలం పొందుతాం. మన జీవితాల్లో నిట్టూర్పు ఎగిరిపోతుంది అనేది దేవుని వాగ్దానం. ఎగిరిపోయిందా లేదా? ఇంకా నిట్టూర్పుతో బ్రతుకుతున్నావా? విమోచించబడిన వారి జీవితాల్లో దుఃఖం ఉండకూడదు. ఇది దేవుని ఇంటెన్షన్. నువ్వు 100 సాకులు చెప్తావు, నీకెందుకు దుఃఖం కలిగింది, నీకెందుకు బాధ కలిగింది అంటే 100 సాకులు చెప్తావు. కానీ ప్రభు అంటున్నాడు, నీ సమస్య కంటే నేను పెద్దవాడిని అంటున్నాడు. నువ్వు అనుభవిస్తున్న బాధ కంటే, నీ నొప్పి కంటే నేను పెద్దవాడిని అంటున్నాడు. మన దేవుడు బలశౌర్యములు కలిగిన వాడు, మన దేవుడు శక్తివంతుడు, మన దేవునికి ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. కానీ ఆయన చేత విమోచించబడిన మన జీవితాల్లో ఇంకా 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 దుఃఖము నిట్టూర్పు ఉందంటే ఏం చేద్దాం? బైబిల్లోంచి వచనాన్ని వైట్నర్తో చెరిపేద్దామా? వైట్నర్తో చెరిపేద్దామా ఈ వాక్యాన్ని?
ఏం చేద్దామంటారు చెప్పండి? వాక్యం చెప్పే సత్యం ఏంటంటే, వాక్యం ఇస్తున్న ప్రోత్సాహం ఏంటంటే, మన జీవితాల్లో నిట్టూర్పు అనేది ఉండకూడదు, దుఃఖం అనేది ఉండనే ఉండకూడదు, ఉండనే ఉండకూడదు. ఎందుకు నిట్టూర్పు విడుస్తారు ప్రజలు? ఎందుకు నిట్టూర్పులు విడుస్తారు? దావీదు కూడా నిట్టూర్పుతో అతడు ఏండ్లు గడిచిపోయినాయి అంట దావీదు జీవితంలో. మోషే అంటున్నాడు, 90వ కీర్తన 9వ వచనం చూడండి ఒకసారి. 90వ కీర్తన 9వ వచనం, 90వ కీర్తన 9వ వచనం, 500 పేజీ, బైబిల్ మధ్యలో 500 పేజీ. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి. ఎలా గడిపారంటండి వీళ్ళు? వీళ్ళు ఉగ్రతను, దేవుని ఉగ్రతను భరించుచు దినములన్నీ గడిపారంట. దైవజనుడు మోషే చేసిన ప్రార్థన ఇప్పుడు మనం చదువుతున్నటువంటి ఈ మాట. ఉగ్రతను భరించుచునే బ్రతికితిమి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలము జరుపుకొందుము. కఠిన బానిసత్వంలో ఉన్నటువంటి మోషే, ఆ ఇశ్రాయేలీలు కఠిన బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ బానిసత్వం నుంచి విడుదల పొందుతారన్న ఆశ వాళ్ళలో లేదు. ఆ బానిసత్వం నుంచి విడుదల కలుగుద్దన్న ఆశ వాళ్ళలో లేదు. మోషే కూడా ఇదిగో తన యొక్క నిస్సహాయతను దేవుని ముందు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. తన యొక్క మరి హెల్ప్లెస్ సిచ్యువేషన్ని తను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు. ప్రభువా, తరతరం నుంచి మాకు నివాస స్థలము నీవే, కానీ నీ ఉగ్రత అనేది మా జీవితాల మీద ఉంది. ఇందాక నేను మచిలీపట్నం అసెంబ్లీలో ఆరాధన వర్తమానం చెప్పాను. ఆయన మనకు ఉగ్రతను దూరం చేశాడు, ఉగ్రత నుంచి తప్పించాడు మనల్ని. చాలామంది జీవితాలు ఇప్పటికీ ఉగ్రత, దేవుని ఉగ్రత చూస్తున్నారు. ఆయా కారణాల చేత ఆయా విధాలుగా దేవుని ఉగ్రత అనేకులు జీవితాల్లో చూస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఉగ్రతను చూస్తున్నారు. దేవుని ఉగ్రత వారి మీద రగులుకుంటుంది. ఈ ఉగ్రతను చవి చూసే వాళ్ళు విద్యావంతులు ఉన్నారు, విద్య లేని వాళ్ళు ఉన్నారు, బలవంతులు ఉన్నారు, బలహీనులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, సంపన్నులు ఉన్నారు, కటిక పేదవారు ఉన్నారు. వారని వీరని తేడా లేదు. దేవుని ఉగ్రతను మనం చరిత్రలో వెనక్కి చూస్తే ఎంతమంది ఎన్ని రకాలుగా ఉగ్రతకు పాలయ్యారో. యెహోవా తోట వల్లే, పచ్చని తోట వలె ఉన్నటువంటి సొదొమ గొమొర్రా ఒక్క దినములో ఎలా నశించిపోయిందండి? ఒక్క దినములో ఎలా నాశనం అయిపోయిందండి? ఆనాడు వారు నిట్టూర్పులు విడిచారు. ఎందుకంటే వారి జీవితంలో ఇంకా విమోచన క్రమము జరగలేదు. మోషే ఒకవేళ విమోచించబడిన వాడైతే ఈ మాటలు పలికేవాడా? మోషే విడుదల పొందినవాడైతే, మోషే దేవుని చేత బయట పెట్టబడిన వాడైతే, రక్షణ పొందిన వాడైతే అతని జీవితాల్లో ఈ మాటలు వచ్చాయా?
ఇక్కడ అంటున్నాడు, నీ ఉగ్రతను భరించుచునే మేము మా దినమును గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలం అంతయు మేము జరుపుకుంటాము. మనం మోషే కంటే శ్రేష్ఠులం. మనం పాట పాడతాం కదా సాగిలపడి మొక్కుదాం పాటలో, మోషే కంటే శ్రేష్ఠుడు అన్ని మోసముల నుండి విడిపించు అని పాడతాం కదా. మోషే కంటే ప్రభువు శ్రేష్ఠుడు, కానీ మోషే కంటే మనం ధన్యులం. మోషే కొరకు దేవుడు ప్రాణం పెట్టలేదు, కానీ నీ కొరకు నా కొరకు దేవుడు ప్రాణం పెట్టాడు. తన ప్రాణమును మన కొరకు అప్పచెప్పాడు. అనీతివంతుల చేతిలో పడిపోయాడు, పాపుల చేతికి అప్పగించబడ్డాడు, దుర్మార్గులు ఆయన చుట్టుకున్నారు. నీ కొరకు నా కొరకు దుర్మార్గుల చేతిలోకి వెళ్ళిపోయాడు ఆయన. నిన్ను విమోచించడానికి ఆయన బంధించబడ్డాడు, నీకు విడుదలనివ్వడానికి ఆయన అప్పగించబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా నీ జీవితంలో దుఃఖం ఎందుకు ఉంది? ఇంకా నిట్టూర్పులు ఎందుకు విడుస్తున్నావు? ఒకవేళ నువ్వు మోసే సిచ్యువేషన్లో ఉంటే అప్పుడు చెప్పాలి నువ్వు ఆ మాటలు. మోషే సుఖభోగములు, ఐగుప్తు సుఖభోగములను విడిచి దేవుని ప్రజలతో శ్రమను అనుభవించటం మేలని చెప్పి, ఇదిగో కోటలో పెరిగిన వాడు నేల మీదకి వచ్చేసాడు. కోటలో పెరిగిన వాడు మట్టి మట్టి పిసుకునే పరిస్థితుల్లో వెట్టి చాకరీ చేసే మనుషుల జాబితాలో చేర్చబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఇశ్రాయేలు అనుభవిస్తున్న కఠిన బానిసత్వం, ఆ శ్రమ, ఆ వేదన, ఆ కన్నీరు ప్రాక్టికల్గా తను చూశాడు కాబట్టి, అప్పటికి విమోచన వారి జీవితంలో కలగలేదు కాబట్టి మోషే చెప్తున్నాడు, మా దినములన్నీ ఇంతేనా నాయన, ఇట్లాగే జరుపుకుంటాం. మా విధేయతను బట్టి మాకు శ్రమ వచ్చింది, మా విధేయతను బట్టి మాకు ఈ కష్టం వచ్చింది, మేము బానిసత్వంలో అంటే మా విధేయతే, మా పితరుల అవిధేయతే, దానివల్లనే మాకు ఈ పరిస్థితి తప్పట్లేదని మోషే ఇదిగో మా దినములన్నీ మేము అట్లా గడిపేస్తా ఉన్నాడు. కానీ మోషే కంటే ధన్యులము, మోషే కంటే దీవించబడిన వారం ఎవరంటే మనమండి. ఇదిగో దేవుడు మనల్ని విమోచించాడు. మనం పుట్టక మునిపే 2000 సంవత్సరాల క్రితమే మనల్ని విమోచించడానికి ఆయన విమోచన కార్యక్రమాన్ని జరిగించేశాడు. కలువరి సిలువలో వేలాడిన తర్వాత చివరికి ఆయన అన్నాడు, సమాప్తమైనది అన్నాడు. ఇంకా ప్రభు నిమిత్తం, నీ నిమిత్తం, నా నిమిత్తం జరిగించాల్సిందేమీ లేదు. ఆయన సమస్తము జరిగించేశాడు. సమస్తము కూడా ఆయన తన జీవితంలో నెరవేర్చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేసినప్పుడు ఇది నాన్న ప్రభువుని ఎందుకు మనం ఘనపరచాలి, ఎందుకు మనం సంతోషించాలంటే మనం దేవుని చేత విమోచించబడ్డాం. ఇంకా దుఃఖం అనేది మన జీవితాల్లో ఉండకూడదు. ఇంకా నువ్వు దుఃఖిస్తే నువ్వు బలంగా దేవుని నమ్మే వ్యక్తివి కాదు. ఇంకా నిట్టూర్పులు విడుస్తున్నావా? అనుకూలంగా లేని మనుషులను బట్టి, నిన్ను బాధించే పరిస్థితులను బట్టి, నిన్ను ఇబ్బంది పెట్టే సమస్యలను బట్టి ఇంకా నిట్టూర్పులు విడుస్తున్నావా? విమోచించబడిన వారి తలల మీద నిత్య ఆనందం ఉంటుంది. ఎందుకంటే వారు విమోచించబడ్డారు. ఎక్కడి నుంచి అంటే శ్రమ నుంచి, వేదన నుంచి, కష్టం నుంచి, కన్నీరు నుంచి, ఇదిగో ఉగ్రత నుంచి, నరకం నుంచి విమోచించబడ్డారు. కాబట్టి వారి జీవితాల్లో వారు దేవుని బట్టి సంతోషిస్తూ ఉంటారు, దేవుని బట్టి ఆనందిస్తూ ఉంటారు. వారు దేవుని బట్టి ఎంతగానో ఎంతగానో సంతోషిస్తూ నిత్యం ఆ ప్రభువుని బట్టి ఆనందిస్తారు. ఏ వ్యక్తి మనల్ని 100కు 100 రోజులు సంతోషంగా ఉంచలేడు. ఏ వ్యక్తి మనల్ని జీవితాన్ని సంతోష పెట్టలేరు ఎవరు కూడా. మనల్ని నిత్యం ఆనందంగా ఉంచేలా చేయగలిగేది దేవాది దేవుడు మాత్రమే. ఇదిగో మనలో లోపాలు ఎత్తి చూపించకుండా, మన బలహీనతలను ఆయన వేలెత్తి చూపించకుండా, మన యొక్క అయోగ్యతలను ఆయన పరిగణనలోకి తీసుకోకుండా తన కృపతో మన బలహీనతలన్నింటినీ కప్పివేసి తన కృపతో మన లోపాలన్నింటినీ చెరిపేసి ఇదిగో హక్కును చేర్చుకుని ఆదరిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మర్చిపోకూడదు. మనం తండ్రి ఇంట ఉన్న పెద్ద కుమారుని పోలిన వాళ్ళం కాదండి. పెద్ద కుమారుని తండ్రి కౌగిలించుకున్నట్టు మెడ మీద పడి ముద్దు పెట్టినట్టు చరిత్రలు ఎక్కడ లేదు. కానీ తప్పిపోయిన వాడు, ఇదిగో పాపపు బంధకాల్లో ఉండిపోయిన వాడు, శాపములో మునిగిపోయిన వాడు, ఆ దుఃఖముతోనూ నిట్టూర్పుతోనూ బ్రతికిన వాడు తిరిగి తండ్రి వద్దకు వచ్చినప్పుడు తండ్రి మెడ మీద పడి ముద్దు పెట్టాడు. దేవుడు మనల్ని హత్తుకునే విధానం అలా ఉంటుంది. దేవుడు మనల్ని ఆదరించే విధానం అలా ఉంటుంది. దేవుడు మనల్ని ప్రేమించే విధానం అలా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనం దేవుని బట్టి సంతోషించడానికి ప్రయత్నించాలి. దేవుని బట్టి మనం ఆనందించడానికి ప్రయత్నించాలి. మా దేవుణ్ణి మనం నెత్తి మీద పెట్టుకోవాలి. మనం చూస్తాం చాలా మంది పట్టు వస్త్రాలు పట్టుకుని కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలకు, తిరుపతి ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. పట్టు వస్త్రాలు తల మీద పెట్టుకుంటారు, ఎందుకంటే ఆ దేవుడికి సమర్పించాలని. ఇదిగో వారి తలల మీద పట్టు వస్త్రాలు ఉన్నాయి. కానీ వాక్యం చెప్తుంది, దేవుడు మాట్లాడాడు కొన్ని వందల సంవత్సరాల క్రితమే, వారి తలల మీద నిత్య ఆనందము ఉంటుంది. నీ తల మీద దేవుడు నిత్య ఆనందాన్ని ఉంచాడు. ఒకసారి పైకెత్తి చూడు, ఇదిగో క్రీస్తుతో కూడా లేపబడితే పైన ఉన్న వాటిని వెతుకో. నీ తల మీద పెట్టింది దేవుడు ఏం పెట్టాడు అంటున్నాడు? ఆనందాన్ని పెట్టాడు అంటున్నాడు. నీ కళ్ళకు కనబడుతుందా అది? నీ హృదయానికి అర్థమవుతుందా? నువ్వు చూడగలుగుతున్నావా? చూసే నేత్రాలు నీకు ఉన్నాయా? దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతాయి, తొలగిపోతాయి దేవుని చేత విమోచించబడిన వారి జీవితాల్లో. వారు దేన్ని బట్టి దుఃఖించరు, దేన్ని బట్టి వారు ప్రలాపించరు, దేన్ని బట్టి నిట్టూర్పులు విడిచే పరిస్థితుల్లో వారు ఉండరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మనం అర్థం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. మరొక మాట మనం చూస్తే దావీదు కూడా కీర్తన గ్రంథము 31వ కీర్తన 10వ మాట చూడండి ఒకసారి. 31వ కీర్తన 10వ మాట. ఇక్కడ కూడా దావీదు ఒక విషయాన్ని మాట్లాడుతూ ఉంటాడు. 31వ కీర్తన 10వ వచనం.
నా భార్య వేరొకని తిరుగులి విసురునుగాక.
31వ కీర్తన, 31వ కీర్తన అదే నేను చదివేది, 10వ చరణం.
ఇతరులు నా బ్రతుకు దినముతో
నా బ్రతుకు దినములన్నీ
నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను.
నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను.
నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి.
నిట్టూర్పులు విడుచుచుచో నా ఏండ్లు గతించిపోని అంటున్నాడు. ఎవరు ఈ మాటలు పలికింది? ఎవరండి ఈ మాటలు పలికింది? ఎవరు? దావీదు మాట్లాడుతున్నాడు. దావీదు జీవితంలో జరగని విమోచన కార్యము నీ జీవితంలో నా జీవితంలో ప్రభువు జరిగించాడు. ప్రభువుకే సర్వ మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దావీదు గోలియాతును ఓడిస్తే ఓడించుండొచ్చు, దావీదు రాజు అయితే రాజు ఉండొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు కంటే మోషే కంటే దేవుడు నిన్ను నన్ను ఎక్కువ ప్రేమించాడు తెలుసా?
వారి కోసం దేవుడు తన ప్రాణమును పెట్టలేదు. క్రీస్తుగా ఈ లోకానికి రాలేదు. మహిమను విడిచి మట్టి మనిషికి ఈ లోకానికి రాలేదు. మహిమను విడిచి మనుషుల కుమారుడు ఈ లోకంలో పుట్టలేదు వారి కోసం. కానీ నీ కోసం నా కోసం దేవాది దేవుడు ఇదిగో పరలోకంలో విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని నీ నిమిత్తం నా నిమిత్తం విమోచన కార్యం జరిగించడానికి ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. ఇదిగో ఒకవేళ మనం గనక ఆ దినాల్లో ఒకవేళ రాజు స్థానంలో, దావీదు స్థానంలో ఉంటే మనం కూడా ఇలాగే నిట్టూర్పులు విడిచేవాళ్ళం. ఏమనండి? మా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడిచుటతో నా ఏండ్లు గతించిపోవచున్నవి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. ఇదే మాట మన జీవితాల్లో ఒకవేళ మనం కూడా చెప్పుండేవాళ్ళం, తప్పనిసరిగా చెప్పుండేవాళ్ళం. ఇదిగో మనం మోషే కంటే, మనం దావీదు కంటే ధన్యులము ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. మన తలల మీద ఏముంది? నిత్య ఆనందం ఉంది. నిత్య ఆనందం. ఈ ఆనందాన్ని దూరం చేసేడు ఎవడో లేడు, ఎవడో లేడు. దేవుని శక్తి గొప్పదా? దేవుని శక్తి గొప్పదా? దేవుని శక్తే గొప్పది. కానీ మనం ఏం చేస్తామంటే అపవాది పడగొట్టేశాడు, అపవాది వెనక లాగేశాడు, సైతాన్ గాడు లాగేశాడు, సైతాన్ గాడు పడదోసేశాడు, వాడు కృంగదీసేశాడు, వాడి మీద నేరస్థాపన చేస్తాం. వాడు ఎవడండి అసలు? వాడెవడండి? మన యొక్క దురాశను, మన దురాశను బట్టి, మన యొక్క పేరాశను బట్టి, మన యొక్క వ్యర్థమైన బలహీనతను బట్టి మనం చేసే పని కూడా మనం వాడికి అప్పచెప్పేసేసి వాడి మీద నేరం మోపేస్తే వాడికి అసలు మన మీద అధికారం లేదని వాక్యం చెప్తుంది. విలువ పెట్టి కొనబడిన వారం మనం. ఇదిగో స్వరక్తమిచ్చి దేవుడు సంపాదించుకున్నాడు. మన జీవితాల్లో పాపం ప్రభుత్వం చేయదన్నాడు. అపవాది మన మీద ప్రభుత్వం చేయడానికి అవకాశం లేదు. ఒకవేళ ఆడ మనం టచ్ చేయాలంటే వెళ్ళి దేవుడి దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలి. మరలా చెప్తున్నాను, యోబు గొప్పవాడా, మనం గొప్పవాడమా? యోబు ధన్యుడా, మనం ధన్యుడా? మనమే ధన్యులు. యోబు స్వరక్తమిచ్చి దేవుని చేత కొనబడినవాడు కాడు. యోబును దేవుడు తన రక్తమిచ్చి కొనుక్కోలేదు. కానీ యోబును టచ్ చేయాలంటే అపవాది ఏం చేయాలి? ప్రభు దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలి. నీ కొరకు నా కొరకు చిందింపబడిన విలువైన రక్తము చేత మనం కొనబడినప్పుడు, మనము దేవుని సొత్తు అయినప్పుడు, మనం విలువైన వారమైనప్పుడు మనల్ని టచ్ చేయాలంటే కూడా పర్మిషన్ అపవాది తెచ్చుకోవాలా లేదా? ఇప్పుడు చెప్పండి, మనం యోబుల కంటే ధన్యులమా కాదా? మోషే కంటే ధన్యులమా కాదా? దావీదు కంటే ధన్యులమా కాదా? శ్రేష్ఠులమా కాదా? భాగ్యవంతులమా కాదా? ఎస్, అవును, మనం భాగ్యవంతులం. ఈ రాత్రికాల సమయంలో ఎందుకు మనం సంతోషంగా పడుకోవాలి? ఎందుకు సంతోషంగా నిద్ర లేవాలి? ఎందుకు ముందున్న దినాలని సంతోషంగా మనము వెళ్ళబుచ్చాలంటే ప్రియమైన బిడ్డలారా, మన పట్ల దేవుడు చూపించిన ప్రేమ అటువంటిది. ఆయన మనల్ని విమోచించాడండి. ఇదిగో బోయజు అంటాడు రూతుతో, నీవు ఆయన రెక్కల కింద సురక్షితముగా ఉండడానికి వచ్చావు అంటున్నాడు. ఏమండి, ఎక్కడికి వచ్చిందంట? ఈవిడేమో బోయజు దగ్గరికి ఉన్నాను అనుకుంటుంది. ఆయన ఇంటి దగ్గర పొలం దగ్గర పరిగెరకుండా లేని అనుకుంటుంది ఈవిడ. కానీ బోయజు చెప్తున్నాడు, నువ్వు వచ్చింది ఎక్కడికంటే యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండడానికి వచ్చావు. మనం ఎక్కడికి వచ్చాం? ఒక నాలుగు గోడల రాతి మందిరం దగ్గర వచ్చామా? ఒక సేవకుడి దగ్గరికి వచ్చామంటే ఒక మనిషి దగ్గరికి వచ్చామా? కాదు. క్రిస్టియన్ మెంటాస్ దగ్గరికి వచ్చామంటే మనం ఆయన రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి వచ్చాం.
ఆయన రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి వచ్చాం. ఒక దర్శనంలో మనం ఏకీభవించామంటే ఆయన రెక్కల కింద సురక్షితంగా ఉండడానికి వచ్చాం. దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఎంత గొప్ప కార్యాలు ఈ క్రిస్టియన్ మెంటర్స్ ద్వారా ప్రభు జరిగిస్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఇక దుఃఖం లేదు, ఒక నిట్టూర్పు లేదు. ఇదిగో మనకు శ్రమ సంభవించినప్పుడు మనం బాధపడము, మనకు ఆ దీవెన కలిగినప్పుడు మనం పొంగిపోం. ఎందుకంటే ఎప్పుడు మనం ప్రభువుని బట్టి ఆనందిస్తూ ఉంటాం, శ్రమలో కూడా ఆనందిస్తూ ఉంటాం. ఆనాడు దానియేలు సింహపు బోనులో ఇదిగో ఎలా ఉన్నాడో తెలియదు, ఇదిగో స్టెఫను రాళ్ల మీద పడుతున్నప్పుడు ఎలా సంతోషంగా ఉన్నాడో నాకు తెలియదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని వాక్యమును బట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము క్రీస్తుని బట్టి మనం సంతోషంగా ఉండాలి, క్రీస్తుని బట్టి మనం ఆనందించాలి. ఆయనను బట్టి మనం ఏం చేయాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం సంతోషంగాను ఆనందంగాను గడపవలసిన అవసరత ఉంది. మరొక మాట చూపిస్తాను. మనుషులు ఎందుకు నిట్టూర్పులు విడుస్తారనే అనే దానికి కారణము చాలా విలువైన పాయింట్ అండి. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 2వ వచనం. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 29వ అధ్యాయము 2వ వచనం చూడండి. చాలా వాల్యుబుల్ పాయింట్ అండి ఇది. చదువుతారా?
నీతిమంతులు ప్రబలినప్పుడు
నీతిమంతులు ప్రబలినప్పుడు
ప్రజలు సంతోషింతురు.
ప్రజలు సంతోషింతురు.
దుష్టుడు ఏలునప్పుడు
దుష్టుడు ఏలునప్పుడు
ప్రజలు నిట్టూర్పులు విడుతురు.
ప్రజలు నిట్టూర్పులు విడుచుదురు. ఇప్పుడు గత గవర్నమెంట్, ఇప్పుడు మా ఇళ్ళలో తెలంగాణ వాళ్ళు, ఇప్పుడు ఒకవేళ ఆన్లైన్ ఫెలోషిప్లో ఎవరైనా తెలంగాణ వాళ్ళు ఉంటే వారు ఆలోచించుకోవాలి, ఆంధ్ర వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఒక గవర్నమెంట్ మారి ఇంకో గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ గవర్నమెంట్ అంటే గత గవర్నమెంట్కి అనుకూలంగా ఉన్నవాడు ఏం చేస్తున్నారంటే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ నాయకుల గురించి నిట్టూర్పులు విడుస్తున్నారు. ఈ గవర్నమెంట్కి అనుకూలంగా ఉన్నవాడు గత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం చేశారంటే ఆ నాయకుడిని బట్టి నిట్టూర్పులు విడిచారు. అంటే ప్రభువునందున్నవాడు నాయకులను బట్టి ప్రభుత్వాలను బట్టి నిట్టూర్పులు విడవకూడదు. ప్రభుత్వాలన్నీ అధికారములన్నీ దేవుని వల్ల కలిగినాయి. మోడీకి 3 సార్లు 4 సార్లు అవకాశం ఇస్తుంది దేవుడే. మిగిలిన మన రాష్ట్ర నాయకులకి, ముఖ్యమంత్రులకు కూడా, ప్రభుత్వాలకు కూడా అవకాశం ఇస్తుంది దేవుడే. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారు జ్ఞానయుక్తంగా నడుచుకుంటే వారు తరతరములు కొనియాడబడతారు ప్రజల ద్వారా. ఒకవేళ వాళ్ళు దుష్టుల మాదిరిగా పరిపాలిస్తే వాళ్ళ వలన ప్రజలు నిట్టూర్పులు విడుస్తారు. అయితే ఈ ప్రజల్లో మనం కూడా ఉన్నాం కదా, ఈ ప్రజల్లో మనం కూడా ఉన్నాం కదా, మనం మరి నిట్టూర్పులు విడవచ్చా? ఈ మాటను బట్టి దుష్టుడు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుస్తారంటే, గత గవర్నమెంట్ ఉన్నప్పుడు కొంతమంది ఉద్యోగస్తులు కానీ ఆశా వర్కర్లు కానీ కొంతమంది రోడ్లు ఎక్కారు. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది ఆ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ గవర్నమెంట్ విధి విధానాల వల్ల. ఈ గవర్నమెంట్ వచ్చినాక కొంతమంది ఇబ్బంది రోడ్లు ఎక్కుతున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఎంతమంది నాయకులు మారినా, ఎంతమంది ప్రభుత్వాలు మారినా ఏ ఒక్కడు కూడా 100 మందికి న్యాయం చేయలేడు.
ఏ ఒక్కడు కూడా 100 మంది న్యాయం చేయడు. మరలా దౌర్భాగ్యం ఏంటంటే ఈ నాయకులు ఏం చేస్తున్నారంటే దేవుని మీద నుంచి మనసు మళ్ళిస్తున్నారు. ప్రజల దగ్గర మెప్పు పొందడానికి, ప్రజల దగ్గర ఓట్లు వేయించుకోవడానికి ఏం చేస్తున్నారంటే ప్రజలకు ఆఫర్ చేస్తున్నారు, భారీగా ఆఫర్ చేస్తున్నారు, ఓటుకి డబ్బులు ఇస్తున్నారు, గెలిచిన తర్వాత పథకాలు అంటున్నారు. నాకు అప్పుడు గుర్తొచ్చిన మాట ఏంటంటే, శరీరులను ఆస్పదము చేసుకుని యెహోవా మీద నుంచి మనసు తిప్పుకుని వాడు శాపగ్రస్తుడు అని ఉంది. ఈ ప్రజలు ఏం చేస్తున్నారు? గత గవర్నమెంట్లో జగన్ గారు చేసిన పని ఏంటంటే, ఆయనంట ఈ యొక్క పథకాల క్యాలెండర్ రిలీజ్ చేశాడంట. పథకాల క్యాలెండర్ అది మన ఇంట్లో పెట్టుకుంటే చాలు, ఈ నెల ఏ పథకం ఉందో దానికోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ఆయనకంటే ఎక్కువ పథకాలు ఇస్తాను నేను, ఆయనకంటే ఎక్కువ పథకాలు ఇస్తా, ఆ సంక్షేమం కంటే ఇంకెక్కువ సంక్షేమం చేస్తా అన్నాడు. ఈయనకి ఇంకో 4 పథకాలు ఎక్కువ ఉన్నాయి, ఈయన క్యాలెండర్లో ఇంకెక్కువ విషయాలు ఉన్నాయి. ఈ ప్రజలు ఏమవుతున్నారంటే దేవుని వైపు చూడడం మానేస్తున్నారు. ఒక వ్యక్తిని బట్టి, ఒక నాయకుని బట్టి లాభం కలగడం మొదలుపెట్టినప్పుడు, అవకాశం ఉన్నప్పుడు ప్రజల మనస్సు నాయకుల మీద మళ్ళుతుంది. ఇది ఎక్కడికి దారితీస్తుందంటే అంత్యక్రీస్తు ఏలుబడి వరకు దారితీస్తుంది. ప్రజలకు ఆఫర్స్ ఇచ్చి, ప్రజలకు ఈ యొక్క పథకాల పేరిట, డబ్బు పేరిట ఆశ చూపించి తమ మనస్సును మళ్లించే కార్యక్రమం ఇప్పుడు మన నాయకుల నుంచి ప్రారంభించబడింది. ఇంతకుముందు గవర్నమెంట్ కాదు, ఎప్పటి నుంచో ప్రజలకు పథకాలు, ఆ పథకాలు, ఈ పథకాలని అవసరం లేని కూడా పెట్టారు. ఒక 108 అనేది ఉపయోగకరమైంది, ఒక స్కూల్ అభివృద్ధి చెందడం అనేది ఉపయోగకరమైంది, ఒక కాలేజ్ అభివృద్ధి చెందడం ఉపయోగ, విద్యా వ్యవస్థ డెవలప్ అవ్వడం, హాస్పిటల్ డెవలప్ అవ్వడం అవసరమైంది. కానీ అవసరం లేని చాలా ఉన్నాయి. ఈ దుష్టులు ఏలుబడిలో ఏమవుతున్నారంటే కొంతమంది సంతోషంగా ఉంటున్నారు, కొంతమంది నిట్టూర్పు ప్రకటిస్తున్నారు, కొంతమంది దుఃఖిస్తున్నారు, కొంతమంది సంతోషంగా ఉంటున్నారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రభుత్వానికంటే పైన ఉన్నాం. ప్రజల మీద ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం మీద మనం ఉన్నాం. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. మనం ప్రభుత్వం మీద ఉన్నాం, వాళ్ళ దగ్గర నుంచి ఆఫర్స్ వస్తాయని, వాళ్ళ దగ్గర నుంచి మనం బెనిఫిట్ కలిగిద్దని మనం చూసేవారము కాదు. అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థన చేసే ఎత్తైన అనుభవంలో దేవుడు మనల్ని పెట్టాడు. కానీ మన సేవకులు ఏం చేస్తారంటే ఎలక్షన్ టైంలో వెళ్ళి వాళ్ళ దగ్గర చేతులు చాపుతూ ఉంటారు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఎందుకంటే మన గత జీవితాల్లో, మన గత అనుభవాల్లో, మా సేవా సహవాసంలో దైవజనులు ఏనాడు రాజకీయ నాయకులను మందిరాల్లోకి ఆహ్వానించలేదు. వాళ్ళు ఎంత పెద్దోళ్ళే నవ్వచ్చు. చాలాసార్లు వాళ్ళ నుంచి ఆఫర్స్ వచ్చినాయి, వండి పలానా మీటింగ్ అటెండ్ అవ్వాలని, ఎక్కడ అడుగు పెట్టింది లేదు. ఎందుకనంటే మనము వారికి పైన ఉన్న వారము. ఈ లోకంలో ఏ అధికారైనా, ఏ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా 100కు 100% ఏలలేడు. వారిని బట్టి ఎవరొకరు నిట్టూర్పులు విడుస్తారు. కానీ ఆ నాయకుడు మంచిగా ఏలినా మంచిగా ఏలకపోయినా, ఆ నాయకుడి వల్ల మనకు లాభం కలిగినా కలగకపోయినా, మనము విమోచించబడిన మనము నిట్టూర్పులు విడవము, మనం దుఃఖించము, మనం వారి కోసం ప్రార్థన చేస్తాం. వారు మంచి చేస్తే పొగిడి, వారు మంచి చేయకపోతే నిట్టూర్పులు విడవము. ఎందుకంటే వాళ్ళ పరిపాలన దుష్టుని పరిపాలన అంటున్నాడు. నీతిమంతులు ఏలినప్పుడు ప్రజలు సంతోషంగా ఉంటారు, దుష్టులు ఏలినప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుస్తారు. ఒక నాయకుడు ఒకవేళ దేవునికి భయపడే నాయకుడైతే, ఒక నాయకుడు ప్రార్థనాపరుడైతే దానివల్ల మనకు ప్రయోజనం. రెండు పడవల మీద కాలు వేయకూడదు. ఇప్పుడు మనం చూసినప్పుడు తమిళనాడులో స్టాలిన్ గారు ఉన్నారు, అతని కుమారుడు ఉన్నాడు. వాళ్ళు చాలా నిష్ఠగా ఉన్నారు, వాళ్ళు చాలా పక్కాగా నడుస్తున్నారు. వాళ్ళు 2-3 పడవల మీద కాళ్ళు వేయట్లేదు. వాళ్ళు ఆ సనాతన ధర్మానికి, ఆ మనుధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా స్టాలిన్ కుమారుడు కూడా గట్టిగా గద్దించాడు. అటువంటి నాయకులు కావాలి మనకి. అవకాశం ఉన్నప్పుడల్లా ఇటు దూరేసి, అవకాశం ఉన్నప్పుడు అటు దూరేసి నాయకుల కోసం మనకు అవసరం లేదు. వాళ్ళు అటు పోయినప్పుడు, వాళ్ళు దారి తప్పినప్పుడు మనం దుఃఖించాల్సిన పని లేదు, నిట్టూర్పులు విడవాల్సిన పని లేదు. వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో నిట్టూర్పులు విడిచే వారంగా ఉన్నామా? విడవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది 5 సంవత్సరాల నుండి హ్యాపీనెస్ కాదు దేవుడు మనకి ఇచ్చింది. మనం బ్రతికినంత కాలము, నీ జీవితకాలం అంతయు నేను యెహోవాను సన్నతించదని అంటాడు. ఇదిగో బ్రతికినంత కాలము మన జీవితంలో నెమ్మది, సంతోషం ఉంటుంది. శ్రేష్టమైన వాగ్దానం ఏంటంటే ప్రభు అంటాడు, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దుఃఖ దినములు సమాప్తం అయిపోయినాయి, అవి ముగిసిపోయినాయి. ప్రభు మన కొరకు దుఃఖించాడు, కన్నీరు గార్చాడు, వేదన చెందాడు, పరితాపం పొందాడు. ఆయన నిట్టూర్పులు విడిచారు మనకు ఆనందాన్ని ఇవ్వడానికి. కాబట్టి మన జీవితాల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎవరిని బట్టి మనము నిట్టూర్పులు విడవకూడదు. సామెతల గ్రంథము మనం చూసుకున్నాం కదా, కీర్తన గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనం చూడండి, ముగించుకుందాం. కీర్తన గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనం. కీర్తన గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనం. బాధపడే వారికి చేయు బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను అంటున్నాడు ప్రభు. నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకునే వారికి నేను రక్షణ కలుగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా సెలవిచ్చుచున్నాడు. బాధపడే వారి విషయంలో దేవుడు పైకి లేస్తాడు. నువ్వు నిజంగా పెయిన్ అనుభవిస్తే నువ్వు దేవుని కొరకు కనిపెట్టు, దేవుని మీద ఆధారపడు, దేవుని వైపు చూడు. నిట్టూర్పులు విడిచి మొహం చిన్నబుచ్చుకుని మనసులో నొచ్చుకుంటూ నాకు అది నచ్చట్లేదు, ఇది నచ్చట్లేదు, వాళ్ళు నచ్చట్లేదు, వీళ్ళు నచ్చట్లేదు, వాళ్ళ మాటలు ఇబ్బందిగా ఉన్నాయి, వీళ్ళ మాటలు ఇబ్బందిగా ఉన్నాయి, వాళ్ళ వల్ల నాకు నెమ్మది లేకుండా పోయింది, వీళ్ళ వల్ల నెమ్మది లేకుండా పోయింది, ఇలా మనం బాధపడాల్సిన పని లేదు. నువ్వు నిజంగా పెయిన్ అనుభవిస్తే నీ పక్షాన దేవుడు పోరాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచాను. బాధపడువారికి చేయబడు బలత్కారమును. నిజంగా బాధపడితే, నువ్వు నిజంగా నలిగిపోతా ఉంటే దేవుడు నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. చివరిగా హన్నాను ఉదాహరణగా చూపించి నేను ముగించేస్తాను. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయం 16వ వచనం. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనం. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయం 16వ వచనం. నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు, అత్యంత కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడిచుచు నాలో నేను దీనిని చెప్పుకుంటే నేను.
ఇక్కడ మనం ఈ సంఘటన, ఈ సందర్భం మనకు తెలుసు కదండి. ఏలి ఈమెను అంటారు, నువ్వేంటి మత్తురాలువై ఉన్న 14 వచనం, ఎంతవరకు నీవు మత్తురాలువైందు, నీవు ద్రాక్షారసము నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనో దుఃఖము గలవాదాననై ఉన్నాను, నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మ యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. యెహోవా దగ్గర నిట్టూర్పులు విడుస్తుంది, తన బాధను ఆయన దగ్గర వెళ్ళగక్కుంటుంది. ఎలాగంటే పైకి అరిచో, పైకి గట్టిగా మనం చూసినప్పుడు పైకి గట్టిగా ఏదో కేకలు పెట్టు కాదండి. ఈవిడ ఏ విధంగా తన బాధను వ్యక్తం చేస్తా ఉందంటే మనం చూసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. థామస్ గారు, ఈ సమయంలో మీరు పెట్టే మెసేజ్లు ఇవేనా? థామస్ పాల్ గారు ఆలోచించండి. ఈ హన్న ఎటువంటి పరిస్థితుల్లో ఉందంటే మనం చూసినప్పుడు తనకున్న బాధ వలన ఆవిడ పరితాపం చెందుతూ ఆవిడ పెదవులు మొత్తెక్కిపోయిన వాళ్ళు కనుక మాట్లాడలేరు చూసారా, అలా ఇంకా ఎక్స్ప్రెస్ చేయడానికి ఏం లేదు. తనకు గర్భఫలం లేదు, తను గొడ్రాలుగా ఉంది, తన జీవితంలో దీవెన లేదు, తను నిందతో నింపబడింది. అటువంటి హన్న తనకున్న బాధను మాటల రూపంలో కూడా వ్యక్తం చేయాలి. మాటలు రావట్లేదు, ఇక కన్నీళ్ళు రావట్లేదు ఇక, కానీ పరితపించిపోతా ఉంది, నిట్టూర్పు విడుస్తూ ఉంది. ఆ పెదాలు అలా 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 కొట్టుకుంటుంటే ఏలి అన్నాడు, నువ్వు మత్తురాలవై ఉన్నావా? చూసారా, ఒక వ్యక్తి అపార్థం చేసుకున్నాడు, కానీ అతన్ని మొర, ఆమె మొర దేవునికి వినపడింది. అప్పుడు అతను అంటాడు, మనం చూసినప్పుడు, నీ సేవకురాలు నన్ను పనికి మాలదానికి ఎంచవద్దు, అత్యంత కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొని చుంటే నేను. అంతటా ఏలి, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా, క్షేమంగా వెళ్ళు, నీ నిట్టూర్పులు దేవుడు కనపడినాయి. బాధపరచబడే వారి పక్షాన దేవుడు ఉంటాడు. నిన్ను ఎవరిని ఉద్దేశపూర్వకంగా బాధపడితే దేవుడు తొక్కి నారదేస్తాడు వాడిని. నువ్వు నిశ్చింతగా ఉండు, దేవుడు నీ పక్షాన ఉంటాడు. బాధపరచబడే వారి పక్షాన ఉంటాడు, నిందతో నింపబడిన వారి పక్షాన ఉంటాడు. గుండె నింద భారం పెట్టుకుని, బరువు పెట్టుకుని మనోవేదంతో బ్రతికే వారి పక్షాన ఉంటాడు. అణచవేయబడే వారి పక్షాన ఉంటాడు దేవుడు. కృంగదీయబడే వారి పక్షాన ఉంటాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మనం కూడా హన్నావలు ఏం చేయాలంటే మనం పరితాపం చెంది దేవుని దగ్గర నిట్టూర్పులు విడవాలి. మనకి ఏదైనా బాధ కలిగితే, అందుకని ప్రజల దగ్గర నిట్టూర్పులు విడవకూడదు. కొంతమంది ఉంటారు, చీమ కుట్టినా కూడా అల్లాడిపోతుంటారు, పక్కన వాళ్ళు తెలియాలనుకుంటారు. చిన్న సమస్యకి, చిన్న కారణానికి పక్కన వాళ్ళు చెప్పుకుని వాళ్ళ బాధ అంతా పక్కన వాళ్ళు తెలియాలని కోరుకుంటా ఉంటారు. కానీ తెలియాల్సింది ఎవరికండి? తెలియాల్సింది ఎవరికి? దేవునికి కదా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రారంభ వాక్యం మనం చదువుకున్నాం. యెహోవా విమోచించిన వారు సంతోషగానంతో తిరిగి వస్తారు, వారి తలల మీద నిత్యానందం ఉంటుంది. ఇదిగో నీ ఏడుపు నిట్టూర్పు వారి జీవితాల్లో ఉండవు. ఇంకా ఏడుస్తానంటావు, ఏడు, ఎవడు చేసేది లేదు. ఏమండి, కోటేశ్వరుడు నేను దత్తత తీసుకున్నాడు, అతని దగ్గర అన్నీ ఉన్నాయి, ఆహారం ఉంది, వస్త్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు తినాలి, ధరించుకోవాలి, ఉండాలి. కానీ అక్కడ ఉండి కూడా నేను చిరిగిపోయిన బట్టలతో ఉంటాను, అక్కడ ఉన్నప్పుడు కూడా కడుపు మార్చుకుని కూర్చుంటా అంటే ఎవడేం చేస్తాడు? దానికి ఎవడేం చేయగలడు? మనము దేవుని దగ్గరికి వచ్చాం, జీవము కలిగిన దేవుని దగ్గరికి వచ్చాం. మనం సర్వోన్నతుడైన దేవుని దగ్గరికి మనం వచ్చాం, బలవంతుడైన దేవుని దగ్గరికి మనం వచ్చాం. ఎందుకు వచ్చామంటే సురక్షితంగా ఉండడానికి వచ్చాం. ఎందుకు వచ్చామంటే ఆనందించడానికి వచ్చాం. ఎందుకు వచ్చామంటే మన జీవితాల్లో ప్రభువు నింపిన ఆనందాన్ని అనేకుల్లో నింపడానికి వచ్చాం. అందుకు వచ్చాం, అందుకు నమ్ముకున్నాం. ఎంతోమందిని దేవుడు పక్కన పెట్టి నిన్నెందుకు అనుకున్నాడు తెలుసా? నువ్వు జీవితాంతం ఏడవాలని కాదు, నువ్వు దుఃఖించాలని కాదు, నీ సమస్యలను బట్టి నీ బాధలను బట్టి ఇంకా కుంగిపోయి ఇంకా నువ్వు నాశనకరమైన పరిస్థితులకు వెళ్ళిపోవాలని కాదు, నువ్వు తరములకు దీవెనకరంగా మార్చబడాలని దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. అందుకని పౌలు గారి సంఘం అంటాడు, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోండి. You have confirm your calling. ఎంత గొప్ప పిలుపు అండి మనల్ని. లోకంలో జ్ఞానంలోను బలవంతులను శక్తివంతులను కాదు, ఎన్నిక లేని వారిని తృణీకరించబడిన వారిని దేవుడు పిలుచుకున్నాడు. ఎందుకంటే అనేకుల్లో మనం ఆనందాన్ని నింపాలి. అనేకులు నిట్టూర్పుతో దుఃఖంతో బ్రతుకుతున్నారు, నెమ్మది లేకున్నారు. వారందరి జీవితంలో నెమ్మది నింపాలి. ఈ క్రిస్టియన్ మెంటర్స్ ద్వారా జరుగుతున్న పరిచర్య అదే, పరిచర్య అదే. ఇదిగో మనకున్న శక్తిని బట్టి, మనకున్న బలమును బట్టి, మన స్థాయిని బట్టి ఏం చేస్తున్నామంటే చేయి చేయి కలుపుకొని, మనసులు కలుపుకొని, ఇదిగో దుఃఖముతో ఉన్న వారిని ఆదరిస్తున్నాం, సమస్యలు ఉన్న వారిని ఓదారుస్తున్నాం, ఇబ్బందులు ఉన్న వారిని పరామర్శిస్తున్నాం, సత్యం లేని వారికి సత్యం చెప్తున్నాం, ప్రోత్సాహం లేని సేవకులకు వెనకాల నుండి ప్రోత్సహిస్తున్నాం, ఆర్థికంగా సహకరిస్తున్నాం. అయ్యో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కారణం ఏంటంటే మన జీవితంలో దేవుడు నింపిందే మనం తీసుకెళ్ళి ఇంకోళ్ళు నింపుతున్నాం. ఒకటి ఇంకా నీ జీవితంలో దుఃఖం ఉందా? ఈ రోజుతో వాటిని మర్చిపో. నీ దుఃఖం, నీ భారం అంతా, కీర్తన 55:22 అంటాడు, నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొను. ఆయన మీద మోపుదాం, సురక్షితంగా ఉందాం, ధైర్యంగా ఉందాం, సంతోషంగా ఉందాం. తలల మీద ఆనందం అనే బరువు పెట్టుకుని బ్రతుకుదాం. మన తలల మీద పెద్ద బరువు ఉంది, ఆనందం అనే బరువు, దాన్ని మోద్దాం. ఆ భారము తేలికగా ఉండే భారం అది. ఆ భారము క్రీస్తు భారము. అందుకని అంటాడు, నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉంది అంటాడు. కాబట్టి ప్రభువుని బట్టి ఆనందిద్దాం, ప్రభువులో ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించి మనల్ని బలపరచును గాక. ఆమేన్.